కావలి తుమ్మలపెంట రోడ్డు శంకుస్థాపన కార్యక్రమానికి విచ్చేయుచున్న మా ప్రియతమ నాయకులు కావలి నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి, మా ప్రియతమ నాయకులు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి శ్రీ బీదా రవిచంద్ర గారికి స్వాగతం సుస్వాగతం. బొంతా శ్రీనివాస్ యాదవ్, కావలి తెలుగుదేశం పార్టీ పట్టణ మాజీ బీసీసీఎల్ అధ్యక్షులు, రియాల్టర్ బొంతా సాయి కుమార్ యాదవ్, టీడీపీ ఐదవ వార్డ్ యూత్ నాయకులు.
కావ్య కృష్ణారెడ్డి అడ్డా, కావలి గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదలా టీడీపీ.
ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న మత్స్యకార తీర ప్రాంతాల ప్రజలు ఈరోజు వారి కల నెరవేరనుంది. ఎన్నో ఏళ్లుగా తీవ్ర ఇబ్బందులు పడుతున్న తుమ్మలపెంట రోడ్డు శంకుస్థాపన మరికొద్ది నిమిషాల్లో ప్రారంభం కానుంది. ఈ ఈ ప్రదేశానికి కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు, అలాగే జ జిల్లా మాజీ ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర గారు ఈ పాదయాత్రలో పాల్గొంటారు. వారితో పాటు సుమారు దాదాపుగా ఐదు వేల మంది స్థానికులు, ప్రజలు, నాయకులు అందరూ కలిసి కావలి నుండి తుమ్మలపెంట వరకు ఈ పాదయాత్ర కొనసాగిస్తారు. తుమ్మలపెంటలో పదిన్నర నుండి పదకొండు లోపు అక్కడ శంకుస్థాపన చేసే విధంగా అక్కడ ఏర్పాట్లు పూర్తయ్యాయి. అయితే ఇప్పుడు చూడండి, ఈ రోడ్డు గత కొంతకాలంగా ఎన్నో రోజులుగా తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు. దీని మీద గత పది సంవత్సరాలుగా గుంటలతో బూడిపోయి గుంటలు అన్నీ వచ్చేసి వాహనదారులు అయితే తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అలాగే బ బస్సులు వెళ్ళాలన్నా, ఆటోలు వెళ్ళాలన్నా, బైకులు వెళ్ళాలన్నా నరకం చూసేవాళ్ళు. ఈ రోడ్డుకి రావాలంటేనే భయం వేసేది. ఈ రోడ్డుకు రావాలంటే ఇటు అల్లూరి మీదైనా తిరిగి వస్తారు కానీ ఇటు ఈ తుమ్మలపెంట రోడ్డుకు వచ్చే పరిస్థితి లేదు. కానీ కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు గెలిచిన వెంటనే, నన్ను గెలిపించండి, గెలిచిన వెంటనే తుమ్మలపెంట రోడ్డు మొట్టమొదటిగా ప్రారంభించి మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చేస్తూ ఉన్నారు. అలాగే గెలిచిన తర్వాత ఈరోజు ముందుగా తుమ్మలపెంట రోడ్డు ఏదైతే ఉందో దానికి ఈరోజు శంకుస్థాపన చేసి అక్కడ తుమ్మలపెంటలోనే ఈరోజు పనులు ప్రారంభించే విధంగా కూడా అన్ని ఏర్పాట్లు చేశారు. ఇక్కడ పెద్ద ఎత్తున ఈరోజు కావలిపట్టణం నుంచి ప్రజలు భారీగా తరలి వచ్చి ఈ ఈ పాదయాత్రలో పాల్గొనేందుకు చాలామంది కూడా ఈ పాదయాత్రలో పాల్గొంటారు. ఎన్నో రోజులుగా ఈ ఇక్కడ ఈ మత్స్యకారులు అయితేనేమి, ప్రజలైతేనేమి, వాహనదారులు అయితే ఎంతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ రోడ్డులో పోవాలంటే ఎంతో ఇబ్బందులు పడుతున్నారు. ఇక్కడ ఈరోజు దానికి మోక్షం కలిగించే విధంగా ఈరోజు ఏడున్నరకి ఏడున్నరకి ఈ పాదయాత్ర కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు దీన్ని ప్రారంభిస్తారు. ఇక్కడ నుంచి నిన్న ఎంత పెద్ద ఎత్తున వర్షం వచ్చినా కూడా అదే ఇప్పుడు వెళ్ళాలంటే చాలా బురదగా ఉంది, బురదైనా పర్లేదు నేను వాళ్ళ కోసం ఎంత దూరమైనా నడుస్తా అని చెప్పేసి ఆయన కరాఖండిగా తెలియజేస్తారు. ఇప్పుడు మనతో మాట్లాడేందుకు స్థానిక రూరల్ నాయకులు ఇక్కడ ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, గత కొంతకాలంగా ఎన్నో ఇబ్బందులు పడతా ఉన్నారు రోడ్డు లేక. ఈరోజు కావలి ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత వెంటనే మొట్టమొదటిసారిగా తుమ్మలపెంట రోడ్డుపై ప్రత్యేక దృష్టి సారించి ఈరోజు అది ప్రారంభ శంకుస్థాపన చేయనున్నారు. ఎలా చూస్తారు?
గత పది సంవత్సరాలుగా ఈ రోడ్డు నిర్లక్ష్యానికి గురయ్యి నానా గోతులు పడి కొన్ని ప్రాణాలు కూడా పోగొట్టుకున్నారు ఈ రోడ్డు. ఈరోజు కావ్య కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే అయిన పాట తొంభై రోజుల లోపే ఈ రోడ్డుకి శంకుస్థాపన చేసి ఈ రోడ్డు పని మొదలుపెట్టారంటే చాలా ఆనందపడుతున్నారు మా రూరల్ ప్రజలందరూ. గత పది సంవత్సరాల నుంచి నిర్లక్ష్యానికి గురి అయి దాన్ని ఆ నిర్లక్ష్యానికి అంతిమయాత్రగా పలుకుతున్నారు కృష్ణారెడ్డి గారు. ఈరోజు మా రూరల్ మండలం కానీ టౌన్ కానీ కావలి నియోజకవర్గ ప్రజలందరూ ఈ కార్యక్రమాన్ని చాలా ఆనందంగా జరుపుకుంటున్నారు. నిజంగా చంద్రబాబు నాయుడు గారు కానీ మా కావ్య కృష్ణారెడ్డి గారు కానీ చెప్పిన పని చెప్పినట్టే వంద రోజుల లోపే ఈ పని మొదలుపెట్టారంటే చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి కృష్ణారెడ్డి గారు చంద్రబాబు గారి నాయకత్వం ఈ నియోజకవర్గంలో అభివృద్ధి చెందుతుందని మేము అందరం ఆశిస్తున్నాం.
మామూలుగా ప్రతిపక్షాలు ఇలాంటి కార్యక్రమాలు చేస్తుంటాయి, రోడ్డు కోసం పాదయాత్రలు అవి చేస్తుంటాయి. కానీ అధికార పార్టీలో ఉండి నేనే స్వయంగా ఈ పాదయాత్ర ప్రజల పడుతున్న బాధలు తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు పాదయాత్రగా బయలుదేరి తుమ్మలపేటకు వెళ్ళి అక్కడ శంకుస్థాపన చేయనున్నారు స్థానిక ఎమ్మెల్యే గారు. ఎలా చూస్తారు?
ఈ పది సంవత్సరాల నుంచి ప్రజలు ఎంత ఇబ్బంది పడ్డారు ఈ రోడ్డు నడుస్తూ, ఈ రోడ్డు పరిస్థితి చూస్తూ, దాన్ని స్వయంగా తాను కూడా ఆ రోడ్లో నడిచి ప్రజలు పడ్డ బాధలన్నీ స్వయంగా ఆయన తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఈ పాదయాత్ర జరుపుతున్నాడు. దీనివల్ల ప్రజలలో కూడా ఒక విధమైన ఉత్సాహం జరుగుతుందని మేము ఆశిస్తున్నాం.
ఇప్పుడు ఈరోజు ఈ పాదయాత్రలో సుమారు ఎంతమంది పాల్గొనే పాల్గొంటారు? ఇక్కడ ఇక్కడ నుంచి ఎన్ని కిలోమీటర్లు ఈ పాదయాత్ర ఉంటుంది?
తొమ్మిది కిలోమీటర్లు ఉంటుంది తుమ్మలపెంట. దీంట్లో దాదాపు ఐదు వేల మంది ప్రజలు పాల్గొంటారని మేము అందరం ఆశిస్తున్నాం. ప్రతి గ్రామం నుంచి కూడా ఈరోజు ప్రజలందరూ ఈ రోడ్డు పాదయాత్ర అంతిమ పాదయాత్రకు బయలుదేరి వస్తున్నారు.
అలాగే గత తొమ్మిది పది సంవత్సరాలుగా ఈ రోడ్డు తీవ్ర ఇబ్బందులు పడుతూ ప్రజలు నానాకు ఇబ్బందులు పడుతున్నారని చెప్పేసి, అలాగే సుమారు తొమ్మిది గంటలు ఈ పాదయాత్ర, తొమ్మిది కిలోమీటర్లు ఈ పాదయాత్ర కొనసాగుతుంది. సుమారు ఐదు వేల మంది ఈ పాదయాత్రలో పాల్గొంటారని చెప్పేసి స్థానిక నాయకులు తెలియజేస్తున్నారు. కెమెరా పర్సన్ బాలాజీతో Madhu, C M D news, Tummalapenta road నుండి.
నాడు వినాశనం, నేడు అభివృద్ధి. నాడు లంచాల కంపు, నేడు ప్రతిభకు గుర్తింపు. కావలిని కాపు కాస్తానన్న మాటను నిజం చేస్తున్న ఎమ్మెల్యే కావ్య ఇచ్చిన మాట ప్రకారం సెప్టెంబర్ ఒకటవ తేదీన తుమ్మలపెంట రోడ్డు శంకుస్థాపన చేస్తున్న మా బాస్ కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారికి మా కృతజ్ఞతలు.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదలకయ్యిండు అండదండ, బీదల బతుకు మార్చవచ్చ కృష్ణారెడ్డి అడ్డా.
మీ తిరువీధి ప్రసాద్, టీడీపీ సీనియర్ నాయకులు, కావలి, నెల్లూరు జిల్లా.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ.